Afrin vlogs and collections. Google Pay number, PhonePe number 9603309884. Enquiry number 9397917171. No cash on delivery, only PhonePe or Google Pay. Afrin vlogs and collections. ఇవి వచ్చేసి పల్స్ మాలాస్ అండి. చాలా బ్యూటిఫుల్ పల్స్ మాలాస్తో మీ ముందుకు వచ్చేసాం. వన్ బై వన్ చూసేద్దామండి. ఇప్పుడు వచ్చేసి చాలా బ్యూటిఫుల్ ఉంది. ఇవి వచ్చేసి చూడండి, లక్ష్మీదేవి పెండెంట్తో ఉంటాయండి. ఇవి వచ్చేసి చాలా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇవి పల్స్ చూడండి, మెరూన్ రెడ్ వైట్ గ్రీన్ ఇచ్చేసారండి. అలా హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. 3 వచ్చేసి బిగ్ సైజ్ ఇచ్చేసారండి, 3 స్మాల్ సైజ్. ఇవన్నీ చూడండి పల్స్ హై క్వాలిటీ పల్సేనండి. ఇవైతే సింపుల్ అయితే ఏం కాదు. గోల్డ్ బాల్స్ ఇచ్చేసారు చూడండి. రౌండ్లో వచ్చేసి చిన్న చిన్న గోల్డ్ బాల్స్ హైలైట్ చేస్తూ ఇచ్చేసారండి. పెండెంట్ చూడండి, లక్ష్మీదేవి అమ్మవారు ఇచ్చేసారు. గాడ్ మోటివ్తో ఇచ్చేసారండి లక్ష్మీదేవి అమ్మవారు. చూడండి, red, maroon red and green కలర్తో హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. చిన్న పొల్ హ్యాంగ్ అవుతా ఉందండి పెండెంట్కి వచ్చేసి. ఇలా ఉంటుంది. సూపర్ డాలర్ అండి. ఇది వచ్చేసి చైన్ కూడా చూడండి, చాలా 22 లెంత్ ఉంటుంది. చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా శారీస్ మీదకి సూటబుల్ అవుతుందండి. పెండెంట్స్ డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ ఇచ్చేసారండి. ఇవి వచ్చేసి చూడండి, ఇట్లా వీటికి క్యాప్స్ ఇచ్చేసారండి. ప్రతి పల్కి క్యాప్ ఇచ్చేసారు. సౌసీ పల్స్ లాగా ఇచ్చేసారండి. సౌసీ పల్స్ లాగా ఇచ్చేసారండి. చూడండి డాలర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది వచ్చేసి డాలర్ వైట్ కలర్ స్టోన్స్ తోటి హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. చూడండి, సౌసీ పల్ క్యాప్స్ ఇచ్చేసారండి. ప్రతి ఒక్క పల్కి వచ్చేసి క్యాప్ ఇచ్చేసారు. చిన్న చిన్న బీడ్స్ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారండి. ఇది వచ్చేసి చూడండి, 2 సైడ్స్ కూడా సౌసీ క్యాప్స్ ఇచ్చేసారు పల్స్కి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి 2 2 వేసేసారండి. గోల్డ్ బాల్స్ వచ్చేసి ముత్యాలకి 2 2 గోల్డ్ బీడ్స్ వేసేసారండి మధ్యలో. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది వచ్చేసి చూడండి, ఇట్లా మనకి సౌసీ పల్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చేసారు. Red and green maroon colour కాంబినేషన్తో హైలైట్ చేస్తూ ఇచ్చేసారండి. పెండెంట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇదొక డిజైన్ అండి, ఇదొక డిజైన్ ఇచ్చేసారు. 2 డిజైన్స్ వేరియేషన్లో ఇచ్చేసారండి. లాకెట్స్ అయితే చేంజబుల్గా ఇచ్చేసారు. చాలా లాకెట్స్ ఉన్నాయి కానీ చేంజబుల్గా ఇచ్చేసారండి. వితౌట్ క్యాప్ అండి. ఇవి సాయంత్రం లైవ్లో ఉంటాయండి. లైవ్ బుకింగ్స్ ఇవి మాత్రమే ఉంటాయి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. మంచి గివ్ అవే గిఫ్ట్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి చూడండి, పెండెంట్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చేసారండి. వైట్ కలర్ స్టోన్స్ తోటి చూడండి, విష్ణు చక్రం లాగా ఇచ్చేసారండి. ఇది అయితే చాలా బ్యూటిఫుల్గా రౌండ్ సర్కిల్లో ఇచ్చేసారు. చిన్న చిన్న గోల్డ్ బీడ్స్ ఇచ్చేసారండి. సూపర్గా ఉంది. ఇది వచ్చేసి ఎవ్వరు మిస్ అవ్వద్దండి. ఇంత మంచి మంచి పెండెంట్స్ కల్లా సౌసిపల్ క్యాప్స్ అండి. వితౌట్ క్యాప్ ఉన్నాయి, విత్ క్యాప్ ఉన్నాయండి. అన్నీ చాలా బ్యూటిఫుల్గా పెండెంట్ కూడా చూడండి లుక్గా ఇచ్చేసారు.
ఇవి వచ్చేసి మేక్ చేయించడానికే 20 డేస్ దాకా పడుతుందండి. స్టార్టింగ్లో ఇస్తే ఇప్పుడు ఇచ్చేసారు. ఎవ్వరు మిస్ అవ్వద్దండి. ముందు ముందు వచ్చేయన్నీ పెద్ద పెద్ద పండగలు వస్తున్నాయండి, వాటికి ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఇవి చూడండి, చాలా లాకెట్స్ తోటి హైలైట్ చేస్తూ ఇచ్చేసారండి. క్యాప్ సిటీ పెడుతున్నాను, క్యాప్సీ చూసేసుకోండి. విత్ క్యాప్స్ అండి. డాలర్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఇచ్చేసారు. చాలా మోస్ట్ డిమాండబుల్. 20 పీసెస్ దాకా అవైలబుల్ ఉన్నాయండి. ఓన్లీ 10 చూపిస్తున్నాను. లైవ్లో వచ్చేసి వివరంగా చూపించేస్తానండి. లైవ్ బుకింగ్స్ ఓపెన్గా ఉంటాయి. ఇది చూడండి, డాలర్ కూడా సూపర్ క్యూట్గా ఇచ్చేసారండి. డాలర్ కూడా పెండెంట్ అయితే హై క్వాలిటీ యూస్ చేశారు. క్యాప్స్ ఇచ్చేసారండి. Only 80 rupees. Any one piece వచ్చేసి 80 రూపీస్ మాత్రమేనండి. సింగిల్ పీస్ వచ్చేసి 80 రూపీస్. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఆల్ కలర్స్ అయితే క్యాప్స్ చూడండి బ్యూటిఫుల్గా ఇచ్చేసారు. పెండెంట్ వచ్చేసి red and green colour combination. ఇది వచ్చేసి చూడండి డ్రాప్ షేప్లో ఇచ్చేసారండి. ఇది వచ్చేసి రౌండ్ సర్కిల్లో ఇచ్చేసారు. చాన్బాలి టైప్లో ఇచ్చేసారు. అమ్మవారు అండి, లక్ష్మీదేవి అమ్మవారు ఇచ్చేసారు. ఇక్కడ చూడండి చాన్బాలిలోని సెకండ్ పెండెంట్ అండి. ఇది వచ్చేసి రౌండ్ సర్కిల్లో ఇచ్చేసారు. ఎనీ వన్ పీస్ వచ్చేసి 80 రూపీస్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.